హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే టెర్రస్ పైన గార్డెన్ పెట్టుకోవడానికి మడులు కట్టించుకున్నాను అనమాట నేను. సో ఆ మడులు ఎలా కట్టించుకున్నాను ఫస్ట్ నుండి అండ్ మట్టి పోసే వరకు ప్రాసెస్ అంతా ఈ వీడియోలో ఉంటుంది. అండ్ మట్టి ఎంత పట్టింది, దీనికి మట్టిలో ఏమేమి కలుపుకున్నాను అనేది కూడా మొత్తం వీడియోలో ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఛానల్లో కన్స్ట్రక్షన్కి సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి. హోమ్ సిరీస్ అని ప్లేలిస్ట్ కూడా ఉందన్నమాట. ఇంకా రకరకాల వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ఛానల్ని విజిట్ చేయండి. మడులు మనకి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి, అంటే వెడల్పు ఎంత కావాలో దాన్ని బట్టి మనము ఈ వెడల్పు అనేది ఎంచుకొని దానికి అనుగుణంగా ఇలా అడ్డు పెట్టుకోవాలి. ఇలా చెక్కలు అడ్డు పెట్టుకొని మధ్యలో ఐరన్ రాడ్లు ఇలా అడ్డంగా పొడుగ్గా వేసేసుకొని వాటిల్లో సిమెంటు, ఇసుక ఇంకా కంకర మూడు కలిపిన మిశ్రమాన్ని ఇలా పోసుకుంటారనమాట. నార్మల్గా స్లాబ్ ఎలా వేస్తారో ఇల్లు స్లాబ్కి అలాగే కలుపుకుంటారు. ఇది కూడా కలుపుకొని ఇలా వేసేసుకోవాలి. కొంచెం లూజ్గా కలుపుకుంటే వాటర్ అంటే వాటర్ కొంచెం ఎక్కువగా కలుపుకుంటే ఇలా అనడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సేమ్ మనకి స్లాబ్ లాగానే. సో చూస్తున్నారు కదా, ఇలా అనేసుకోవాలన్నమాట. మందం చూస్తున్నారు కదా, త్రీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంది. మీకు స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, కానీ బరువు ఎక్కువ అయిపోతుంది. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా అనేసుకున్న తర్వాత వీటిని అలాగే వదిలేయాలి. ఒక రోజంతా ఇలా వదిలేసిన తర్వాత చెక్కలు తీసేస్తే మనకి అవి రెడీ అయిపోతాయి ప్లేట్స్ అనేవి. వాటిపైన ఒక త్రీ ఫోర్ డేస్ మంచిగా వాటర్ పట్టుకోవాలి. సో కింద నుంచి కొంచెం ఎత్తులో పెట్టుకోవాలనుకున్నాను నేను, అందుకని కింద ఇటుకలతో కట్టించి వాటికి కూడా ప్లాస్టరింగ్ వేయించిన తర్వాత ఆ ప్లేట్స్ని వాటిపైన కూర్చోబెట్టి తర్వాత సైడ్లకి గోడలు కట్టిస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, అర్థమైందని అనుకుంటున్నాను. కింద మొత్తం ఇటుకలతో అక్కడక్కడ ఇలా కట్టించాను. తర్వాత దానికి ప్లాస్టరింగ్ చేయించి ఇటుకలతో గోడలు కట్టించి దానికి కూడా ప్లాస్టరింగ్ చేపించేసాం. చూసారు కదా, దీనికి కలర్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. వాటర్ అయితే మంచిగా పట్టుకోవాలి. ఇటుక గోడలు పెట్టిన తర్వాత అయినా కూడా పట్టుకోవాలి, మళ్ళీ ప్లాస్టరింగ్ వేసిన తర్వాత కూడా పట్టుకోవాలి. మంచిగా మనకి పర్ఫెక్ట్గా ఆగాలి కాబట్టి. అండ్ ప్లాస్టరింగ్ వేసే కన్నా ముందే పైపులు పెట్టుకోవాలి, మనకి వాటర్ పోవాలి కదా అందులోంచి బయటకి, అందుకని అక్కడక్కడ పైపులు పెట్టేసుకోవాలి. పైపులు పెట్ హోల్స్ చేసుకొని పైపులు పెట్టేసుకొని తర్వాత ప్లాస్టరింగ్ చేయాలన్నమాట.
నేనైతే ఇక్కడ వన్ ఇంచ్ పైపులు పెట్టించాను. అండ్ ఒక్కొక్క మడికి రెండు పైపులు దాకా పెట్టించాము. సో తర్వాత దీంట్లోకి ఒక మూడు ఇంచుల వరకు కంకర పోసుకోవాలి. ఈ కంకర ఎందుకంటే మనకి కిందకి పైపులు పెట్టించాము కదా, ఆ ఆ పైపుల్లోకి మట్టి వెళ్ళిపోయి బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని ఇలా కంకర వేసుకుంటే అవి మట్టి అందులోకి వెళ్ళి బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, వాటర్ ఈజీగా బయటకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని కంకర వేయించాము. ఆ తర్వాత ఇంకా మట్టి పోయించుకున్నాము. మట్టిలో నేను ఇక్కడ ఎప్సమ్ సాల్టు అండ్ వేపపిండి కల్పిస్తున్నాను. అండ్ ఇసుక కూడా కల్పించాము. ఇంత అంటే చిన్న ట్రాక్టర్ అనుకోండి ఇది మట్టి. ఈ ట్రాక్టర్ మట్టికి రెండు కేజీల వరకు ఎప్సమ్ సాల్ట్ వేసాను. ఇంకా రెండున్నర కేజీల వరకు నీమ్ పౌడర్ వేసాము. ఇంకా మట్టితో పాటే అక్కడ ఎరువు కూడా అమ్ముతున్నారు. సో కొంచెం ఒక పది పన్నెండు గంపల వరకు ఎరువు వేయించుకున్నాము. ఆ తర్వాత ఇంటి నుండి తెచ్చుకున్న ఎరువు కాస్త ఉండే అది కూడా ఒక రెండు సంచుల వరకు వేసాము. అండ్ ఇసుక కూడా ఒక రెండు మూడు సంచుల వరకు వేయించాను ఇంత మట్టికి. సో మనకు ఇవన్నీ వేసుకుంటే మట్టి పోరస్గా ఉంటుంది, చెట్లు వేర్లు అనేవి ఈజీగా కిందకి వెళ్ళిపోతాయి, చెట్టు బాగా ఎదుగుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎరువులన్నీ కలిపేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కలుపుతూ సంచులలోకి వేస్తారు అండ్ సంచులో నుంచి మడిలో వేస్తారు. సో ఇదంతా ప్రాసెస్ జరుగుతుండగా దానంతా అదే కలిసిపోతుంది, ఎక్కువగా కలపనవసరం కూడా లేదనమాట. సో ఇలా చేసుకున్న దాన్ని ఇంకా మడిలో పోసేసుకోవడమే అన్నమాట. పైన కట్టించిన మడులకు నాకైతే ఇక్కడ రెండు ట్రాక్టర్ల మట్టి పోయించాల్సి వచ్చింది. సో ఫస్ట్ ట్రాక్టర్కి వాళ్ళు వేశారు కదా, సెకండ్ ట్రాక్టర్స్కి సెకండ్ ట్రాక్టర్ మట్టి వచ్చిన తర్వాత నేనే అన్నీ కలిపేశాను, ఇలా వేసేసాను, వాళ్ళే కలిపేసుకున్నారు. కానీ ఎప్సమ్ సాల్ట్, నీమ్ పౌడర్ వేస్తున్నాను నేను ఇక్కడ. అండ్ ఇసుక కూడా చల్లాము, ఎరువు కూడా కలిపాము. సో ఫస్ట్ ఫస్ట్ దానికి ఏమేమి కలుపుకున్నామో సెకండ్ బ్యాచ్కి కూడా సేమ్ అలాగే అన్నీ కలిపేసుకొని మళ్ళలో పోసుకున్నాం అన్నమాట. సో మాది ఇల్లు కట్టేటప్పుడే జరిగింది కాబట్టి ఆ వర్క్ జరుగుతుండగానే అది కూడా చేంజ్ చేసుకున్నాను నేను. అండ్ ఐరన్ వర్క్ జరుగుతున్నప్పుడే ఐరన్ రాడ్స్ కూడా పెట్టించుకున్నాను. పైన అక్కడక్కడ ఐరన్వి స్టాండ్స్ పెట్టించాను, తీగజాతి మొక్కలకి ఈజీగా ఉంటుంది కదా, సో అక్కడక్కడ అవి కూడా పెట్టించాను.
ఇంకా ఈ మట్టిలో కలుపుకోవడానికి బయో ఫెర్టిలైజర్స్ చాలానే ఉంటాయి. కాకపోతే మనం ఇంత మట్టికి ఎంతని కలుపుతాము, సో ఇవి కలుపుకుంటే చాలని అనుకున్నాను ప్రస్తుతానికైతే. మొక్కలు పెట్టుకున్నాక అప్పుడు అవి ఎదిగేటప్పుడు ఏవైనా ఇచ్చుకున్నా ఇచ్చుకోవచ్చు. సో ఇదన్నమాట ప్రాసెస్. అంతా అర్థమయ్యేలాగానే చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.